జగిత్యాల జిల్లా నుండి ఎంపికైన తొమ్మిదవ తరగతి మోడల్ స్కూల్ విద్యార్థిని కోలకాని అశ్విని కొడిమ్యాల పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు పదవ తరగతి పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి జ్ఞాపక బహుమతిని, నగదును అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి, పెద్దపల్లి జిల్లా సైన్స్ అధికారి బి రవీందర్రావు మాట్లాడారు.
Okay right
వీడియోతో ఫోటో కూడా కొట్టుకున్నారు ఒక రెండు.
ఓకే.
ఇంకోటి
అమ్మాయితో పాటు మా అన్న రావాలి, మహేంద్ర అన్న.
అందరు వస్తారు, అన్నీ వస్తున్నాయి.
అన్ని పట్టుకో.
నువ్వు సెలెక్ట్ చేసుకొని నువ్వు ఫోటోలు తీసుకో.
రైట్.
మెల్ల మెల్ల.
Okay.
Okay okay okay.
Okay, right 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 right.
Kodimial జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు బ్యాచ్ పూర్వ విద్యార్థుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కూడా ఈరోజు కులకాని అశ్వినికి సన్మానం చేయడం జరిగింది. అలాగే దారం సుశీల ట్రస్ట్ ఆధ్వర్యంలో కూడా సంయుక్తంగా సన్మానం చేయడం జరిగింది. మరి అమ్మాయి ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఇస్రో వారి యువ శాస్త్రవేత్త కార్యక్రమం యువికా ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సెలెక్ట్ కావడం జరిగింది. ఈ మే పంతొమ్మిదవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు N R S C National Remote Sensing Centre Balanagar హైదరాబాద్లో నిర్వహించే రెండు వారాల శిక్షణా కార్యక్రమం కొరకు కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుండి మొత్తం నలుగురు విద్యార్థులు విద్యార్థినులు సెలెక్ట్ అయ్యారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రాగినేడు నుండి ఇద్దరు అమ్మాయిలు, అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కన్నాల నుండి తోడేటి సాయి వర్షిత, టీజీఎంఎస్ కొడిమ్యాల నుండి కులకాని అశ్విని, ఈ నలుగురు కూడా తొమ్మిదో తరగతి చదువుతున్న ప్రస్తుతం తొమ్మిదో తరగతి చదువుతున్న విద్యార్థినులే. మరి ఒక లక్ష ముప్పై వేల మంది దేశవ్యాప్తంగా ఈ యొక్క యువికా కార్యక్రమానికి దరఖాస్తు చేసుకోగా ఆ ఒక లక్ష ముప్పై వేల మంది విద్యార్థులకెళ్ళి తొమ్మిదో తరగతికి చదువుతున్న విద్యార్థుల నుండి కేవలం మూడు వందల యాభై మంది విద్యార్థులను సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో మన రాష్ట్రం నుండి పన్నెండు మంది సెలెక్ట్ కాగా ఉమ్మడి కరీంనగర్ నుండి పన్నెండు మంది విద్యార్థినులు విద్యార్థులు సెలెక్ట్ కావడం జరిగింది. ఈ రెండు వారాల శిక్షణకు సెలెక్ట్ అయినందుకు మరి అసోసియేషన్ తరఫున కులకాని అశ్విన్కి congratulations.
Okay, thank you.
మాట్లాడండి.